Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం healthy veg dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, క్యాప్సికమ్, క్యాబేజీ ముక్కలు, కొత్తిమీర, అల్లం తురుము, టొమాటో ముక్కలు వేసుకోవాలి. పిల్లలకి అన్ని పోషకాలు ఉండే ఫుడ్ పెట్టాలి అనుకునే వారికి ఈ healthy veg dosa బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, సరిపడా salt, half tablespoon pepper powder వేసుకుని దానిలో వన్ కప్ బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా అన్నీ వేశాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సరిపడా పెరుగు వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని ఒక థర్టీ మినిట్స్ వరకు ఆ పిండిని నాననివ్వాలి. పిండి అనేది ఎంత బాగా నానితే దోశలు అంత టేస్ట్ వస్తాయి. ఆ తర్వాత ప్యాన్ బాగా హీట్ చేసుకుని ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా దోశల్ని వేసుకోవాలి. ఆ దోశలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎంత బాగా కుక్ అయితే అంత క్రిస్పీనెస్, అంత టేస్ట్ వస్తాయి. అలాగే ఆ వెజిటేబుల్స్ ప్రతి బైట్లోనూ తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా ఈ దోశల్ని బాగా లైక్ చేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye.